కార్తీక పురాణం ఐదవ రోజు ఐదవ అధ్యాయం ప్రారంభం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో వనభోజన విశిష్టతని వివరిస్తాను, భక్తి శ్రద్ధలతో వినండి అని అన్నాడు. ఓ రాజేంద్ర, కార్తీక మాస గొప్పతనాన్ని ఎంతని వర్ణించగలను? ఈ మాసంలో భగవద్గీతను చదవడం వలన కలిగే పుణ్యము ఇంత అని వర్ణించి చెప్పడానికి అలివి కానిది. అంత కాకపోయినా ఒక్క శ్లోకాన్ని చదివినా వారి అదృష్టాన్ని నేను వర్ణించలేను. ఆ విధంగా గీతని చదివిన వారు శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై తరిస్తారనడంలో ఎంతమాత్రం సందేహమేమీ లేదు. అలా చదివిన వారి యొక్క పూర్వజన్మల పాపాలన్నీ నశిస్తాయి. ఈ మాసంలో వనభోజనానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. వనభోజనం వలన విష్ణులోకం లభిస్తుంది. నిత్య నైమిత్తిక కర్మలలోనూ భోజన కాలంలోనూ భ్రష్టులు, శూద్రులు, సూతకం కలవారి చో కలవారిని చూడడం, మాట్లాడడం, తాకడం వలన కలిగే సమస్త దోషాలు తొలగిపోతాయి. చెట్లు, తీగలు, మొక్కలు గల వనంలో ఉసిరి చెట్టు మొదట్లో సాలగ్రామాన్ని పెట్టి విష్ణువును ప్రార్థించి శాస్త్ర ప్రకారంగా దక్షిణ తాంబూలాలను ఇచ్చి పూర్ణకుంభాన్ని నివేదన చేసి బంధుమిత్ర సపరివార స్నేహితులతో కలిసి పంక్తి భోజనం చేసేవారి జన్మధన్యమే. వన సమారాధనలో భోజనం చేసిన వారిని సమస్త పాపాల నుండి విముక్తులు విముక్తులను చేసి దివ్యత్వాన్ని ప్రసాదిస్తుంది. పూర్వం ఒక బ్రాహ్మణుని కుమారుడు దురాచార సంపన్నుడైనందువలన తండ్రిచే శపించబడ్డాడు. అయినా కార్తీక మహత్యాన్ని వినడం వలన పవిత్రుడై తరించాడు అన్నాడు వశిష్ఠుడు జనక మహారాజుతో. జనకుడు, ఓ మునివర్యా, ఆ బ్రాహ్మణ బాలుడు ఎవరు? అతని చేసిన దురాచారాలు ఏమిటి? తండ్రి అతన్ని ఏమని శపించాడు? ఆ బాలుడు శాప విముక్తిని ఏ విధంగా పొందాడు? వీటన్నింటినీ వివరంగా చెప్పండి అని వశిష్ఠ మహామునిని. పూర్వం కావేరీ నదీ తీరంలో దేవశర్మ అనే పేరుగల బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. అతడు దేవతారాధనల్లోనూ ధార్మిక కార్యక్రమాలలోనూ శ్రద్ధాభక్తులు కలిగిన సదాచార సంపన్నుడు. అతడికి దేవదత్తుడు అనే పేరుగల పరమ దురాచార సంపన్నుడైన కొడుకు ఉండేవాడు. ఆ దేవదత్తుడు తానే విజ్ఞానవేత్తని విర్రవీగుతూ గర్వపడుతూ తండ్రి చేసే పనులు అన్నింటినీ తిరస్కార భావంతో హేళన చేస్తుండేవాడు. ఏదో ఒక విధంగా కుమారుని సన్మార్గంలో ప్రయాణింపచేయాలని ఆ పండితోత్తముడు ఎంతగా ఆరాటపడినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ పండిత పుత్రుడు తండ్రిని లొంగలేదు. ఒక రోజున తండ్రి కుమారుని పిలిచి, నాయనా, రాను రాను నీ ఆగడాలను శృతిమించిపోతున్నాయి. ఎవరు ఏ పని చేసినా వారిని, వారు చేసిన పనులను విమర్శిస్తున్నావు. అందరితోనూ తగాదాలు పడుతున్నావు. మనది ఎంతటి సదాచార కుటుంబం, పూజలు పునస్కారాలతో పునీతమైన కుటుంబం. మన ఇంటికి వచ్చిన వారిని ఆదరించడం మన ధర్మం. ఇవన్నీ లేకపోగా హద్దులు తప్పి పాపపు పనులు చేస్తున్నావు. రాను రాను పతనమైపోతున్నావు. ఇక మీదనైనా వివేకవంతుడివై సన్మార్గంలో పయనిస్తూ భక్తి భక్తి శ్రద్ధలతో మెలుగుతూ ఉండు. కుటుంబ గౌరవాన్ని నిలబెట్టు అంటూ తండ్రి మందలించాడు. ఆ మాటలు విన్న కుమారుడు తండ్రిని ఎంతో వెటకారంగా చూశాడు. మీరు లేనిపోని పనికిరాని ప్రయాసాలతో అయిన వారిని కాని వారిని నమ్ముకుంటున్నారు. భక్తి ఉత్సవాలు, సంతర్పణలు అంటూ అనవసరమైన ఖర్చులు చేస్తున్నారు. మీకు ఈ లోకంలో సుఖభోగాలు, చెలిమి కలిమిలు, స్వేచ్ఛ విహారాలు ఏం తెలుస్తాయి మీకు అని తండ్రిని ప్రశ్నించాడు. నాయన, నువ్వు నన్ను ఏమన్నా పర్వాలేదు, సహిస్తాను. పది మందిలో మంచి పేరు తెచ్చుకునే పనులు చేయి. పూజలు పునస్కారాలు పరజీవనాన్ని కాపాడుతాయి. ఇది పరమ పవిత్రమైన కార్తీక మాసం. ఈ మాసంలో చేసే స్నాన సంధ్యలు, దీపారాధనలు, సమారాధనలు, సంతర్పణలు సమస్త పాపాలను పారద్రోలుతాయి, ఉత్తమ గతులను కలిగిస్తాయి. కనీసం ఈ నెల రోజులైనా నీతి నియమాలను పాటిస్తూ ధర్మకార్యాలతో కాలాన్ని గడుపు అని తండ్రి ఎంతగానో ప్రబోధించాడు. నాన్న, నువ్వు ఎంతటి అమాయకుడివి. నెలలు కొన్ని మంచివి, కొన్ని చెడ్డవి అనుకోవడం ఏమిటి? గుళ్ళో దీపాలు వెలిగిస్తే పుణ్యం వస్తుందేమో, కానీ అవే దీపాలు ఇంట్లో వెలిగించుకుంటే వెలుతురు వస్తుంది. ఇంటి నిండా వనభోజనాల పేరుతో అయిన వాళ్ళకి కాని వాళ్ళకి పెట్టడం కన్నా మన మన చుట్టాలకి, బంధువులకి, మిత్రులకి కనుక వండి వడ్డిస్తే వాళ్ళు తృప్తి పడతారు. అప్పుడు వాళ్ళు మన పట్ల మంచి మనసుతో ఉంటారు అంటూ అనేక విధాలుగా తండ్రిని దుర్భాషలాడాడు. కుమారుడు మాటల విన్న తండ్రికి మిక్కిలి కోపం వచ్చింది. కుమారునితో, ఓరి మూర్ఖుడా, నేను చెప్పే మాటలు వినడం ఆచరించడం లేకపోగా నన్నే ఎగతాళి చేస్తున్నావు. నువ్వు ఇకపై నువ్వు ఇక మానవునిగా ఉండటానికి పనికిరావు. మూసికానివై ఏ చెట్టు తొర్రలోనూ కాలం గడుపుతూ బ్రతుకు అని శపించాడు. తండ్రి శాపవాక్కుకు శాపవాక్కులు విన్న దేవదత్తుడు భయంతో వణికిపోతూ తండ్రి పాదాల మీద పడిపోయాడు. నా అజ్ఞానానికి ఇంతటి కఠిన శిక్ష విధించావేమిటి నాన్న? నన్ను కరుణించు, నాకు శాప విమోచనాన్ని అనుగ్రహించు అంటూ తండ్రి కాళ్ళవేళ్ళ పడ్డాడు. కుమారా, నా శాపానికి తిరుగులేదు, తప్పక నువ్వు అనుభవించి తీరాల్సిందే. ఇప్పటికైనా పశ్చాత్తాపడుతున్నావు కనుక శాప విమోచన సమయం చెబుతాను. ఎప్పుడు నువ్వు కార్తీక మాస మహత్యాన్ని వింటావో ఆనాడే నీకు శాప విమోచనం అవుతుంది అని చెప్పాడు. శాప విమోచన విషయం విన్న వెంటనే దేవదత్తుడు ఎలుకగా మారిపోయి కావేరీ నదీ తీరంలో గల గజారణ్యంలో ఒక మర్రి చెట్టు తొర్రలో నివసించాడు. కొంతకాలం గడిచాక విశ్వామిత్ర మహర్షి శిష్యులతో శిష్యులతో కలిసి వనభోజనం కారణంగా గజారణ్యానికి వచ్చాడు. కార్తీక మాసం స్నానం చేసి చెట్టు కింద శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించి తన శిష్యులకు కార్తీక పురాణాన్ని వినిపిస్తున్నాడు. ఆ సమయంలో ఆ మర్రి చెట్టు తొర్రలో ఉన్న ఎలుక బయటకు వచ్చి పూజా ద్రవ్యాల కోసం ఎదురు చూస్తుంది. ఆ దారిలో పోతున్న కిరాతకుడు విశ్వామిత్రుని అతని శిష్యగణాలని చూసి ఎవరో దారిన పోయే బాటసారులే అనుకొని వారి వద్ద ఉన్న ధనాన్ని అపహరించాలనే కోరికతో వాళ్ళ దగ్గరకు వచ్చాడు. కానీ మహర్షిని అతడి శిష్యులని చూ చూసిన తర్వాత ఆ కిరాతకుడు మనసే మారిపోయింది. సంస్కారవంతుడై మహర్షికి నమస్కరించాడు. విశ్వామిత్రుడితో, మీరు ఎవరు? మిమ్మల్ని చూడగానే నాలోని క్రూరత్వం తొలగిపోయింది, ఆనందం కలుగుతుంది. మీరు ఏ దేవుని ఆరాధిస్తున్నారో చెప్పి నన్ను కూడా కృపాపాత్రుణ్ణి చేయండి అని ప్రార్థించాడు. నేను విశ్వామిత్రుణ్ణి, వీళ్ళంతా నా శిష్యులు. ఇది కార్తీక మాసం. ఈ నెలలో చేసే పనులన్నీ పుణ్య ప్రదాలవుతాయి. నదిలో స్నానం చేసి విష్ణుమూర్తిని ఆరాధించి వనభోజనం చేసే వాళ్ళకి పుణ్యగతులు కలుగుతాయి. ఆ కారణంగానే నీకు కూడా జ్ఞానోదయం అయింది. కనుక నువ్వు ఈ కార్తీక మాస వ్రతాన్ని ఆచరించు, దానితో పునీతుడు అవుతావు అని విశ్వామిత్రుడు చెప్పాడు. విశ్వామిత్రుడు ద్వారా కార్తీక పురాణాన్ని, వనభోజన విధానాన్ని విన్నాడు దేవదత్తుడు. వెంటనే ఎలుకగా ఉన్న దేవదత్తుడు బ్రాహ్మణ బాలునిగా మారి మారిపోయాడు. విశ్వామిత్ర మహర్షికి నమస్కరించి ఆయన అనుమతి తీసుకొని తన తండ్రి దగ్గరకు వెళ్ళాడు. ఆ కిరాతకుడు కూడా విశ్వామిత్రుని ఆదేశంతో కార్తీక పూజను చేసి ముక్తిని పొందాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం కనుక అన్నాన్ని నిందించకూడదు, అన్నం పెట్టేవారిని నిందించకూడదు అని తెలియజేస్తుంది ఈ కథ. కార్తీక పురాణ ఐదవ పారాయణం సమాప్తం.